Balu transport company అండి. లేదండి, ఎంప్లాయీస్ లేవండి. ఇప్పటికే దాదాపు ఐదు వేల మంది ఎంప్లాయీస్ తీసుకున్నాం. లేదు లేదు, రికమెండేషన్ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ చివరి ముఖ్యమంత్రి రికమెండేషన్ లెటర్తో వచ్చిన మేము ఉద్యోగం ఇవ్వను. లేదు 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 లేదు. ఏమనుకోదు, ఫోన్ పెట్టాను, మాకు తెలిసిన ఆయన వచ్చినాడు, మాట్లాడాలా, తలనొప్పి అయిపోతుంది ఈ మధ్య అయితే. అబ్బా ఏనా ఏ ఆరు నెలలు అయింది కలవలా, ఏమి మర్చిపోతున్నా ఏమి?
ఏదో ఈ బయట ఇవి వ్యాపారం, ఈ సమస్యలు, ఈ కుటుంబ సమస్యలు, ఈ లావాదేవీలతో అవన్నీ చెప్పుకునే బాధలు కాదు తమ్ముడు.
అవునవును అవునులే, మానవ జీవితమే సమస్యలు లేదా?
అయ్యి ఏ కంపెనీ పెట్టినావని ఏంటి?
అవును, బాలు ట్రాన్స్పోర్ట్ కంపెనీ పెట్టినానా, పది నెలలు అవుతుంది.
నేను ట్రాన్స్పోర్ట్ కంపెనీనా? అంటే ఇప్పుడు అవి క- కార్లు, ఈ లారీలు, మినీ ఉంటాయి కదా, మామూలు పార్సల్ సర్వీసులు, చిన్న లారీలు అవే?
కాదురా, అంటే కార్లో టూర్ తిప్పేది కాదు. చి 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 కాదు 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 కాదు, బస్సులు కూడా కాదునా, అవి కాదు అవి కాదు.
ఆ కార్లు, లారీ లారీలా లారీలు కదా, బస్సులా? మరి ఇంకేంది ట్రాన్స్పోర్ట్ అంటే? ఆ,
బాలు ట్రాన్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అని పెట్టారు.
ఆ, ఆ,
ఇప్పుడు మహిళలకి బస్సుల్లో ఫ్రీ కదా, ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ కదా.
మూడు రాష్ట్రాల్లోనూ.
మూడు రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో ఉచిత బస్సులే మొత్తం అంతా.
అవునవును. కర్ణాటక ఉచిత మహిళలకు ఉచిత. అ- అవును అవును
ప్రతి బస్సులోనూ మహిళలే దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బస్సులు మహిళలే ఎక్కుతున్నారు బస్సుల్లో.
అవును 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 ఆ, అవును.
ఓ బస్సు కెపాసిటీ యాభై మంది, యాభై కెపాసిటీ ఉంటే నూరు మంది ఎక్కుతున్నారు.
అవు కరెక్ట్.
మూడు రాష్ట్రాలు కూడా, తెల
లేదు చూస్తాను కదా, ఎన్నికి వచ్చినా మొన్న మా వాళ్ళు పోయి ఎన్నికి వచ్చింది.
తెలంగాణలో అంతే, ఆంధ్రాలో అంతే, కర్ణాటకలో అంతే.
మూడు రాష్ట్రాలు.
మొత్తం ఇప్పుడు మేమేం చేసినామంటే బాలు ట్రాన్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అని కంపెనీ పెట్టాం.
ఉం.
ఐదు వేల మంది ఎంప్లాయీస్ని మేము రిక్రూట్ చేసుకున్నాం అనమాట నా కంపెనీలో, బాలు ట్రాన్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో.
మీరు ఆ, అవునులే అవునులే.
వాళ్ళ డ్యూటీ ఏంటంటే, ఇప్పుడు పల్లె వెలుగులో పూర్తి ఉచితమే కదా మహిళలకి, ఈ ఎక్స్ప్రెస్లు కూడా ఉచితమే కదా.
ఆ, ఆ, ఎక్స్ప్రెస్లు కూడా ఉన్నాయిలే. అవును అవును. ఆ.
ఇప్పుడు యాభై కెపాసిటీ బస్సులో ఉంటే నూరు మంది ఎక్కితే ఊరుకొని ఇరుక్కొని కూర్చుండే చేత కాక చాలా ఇబ్బంది కదా.
ఆ, అయ్యి అవును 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 అయ్యి
అందుకని మేమేం చేసినామంటే పల్లె వెలుగు వదిలేసి ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటాయి కదా, ఎక్స్ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉద్యోగస్తులు ఉంటారు.
ఆ, అవును, సూపర్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్. అవును.
నెలకి యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, తొంభై వేలు, లక్ష లక్ష ఉద్యోగస్తులు ఉంటారు.
ఈ మహిళా ఉద్దేశం టీచర్ ఇట్లా వాళ్ళు ఆ, అమ్మ, అదే అదే ఉంటారు.
మహిళా ఉద్యోగస్తులు ఎవరన్నా కానీ ఎవరన్నా వాళ్ళు ఉంటారు.
ఆ, ఆ, ఆ.
సంపన్న వర్గాలు ఉంటారు కదా, బాగా డబ్బుంటే వాళ్ళు వాళ్ళు బస్సు ఎక్స్ప్రెస్ బస్సు వస్తానే మొత్తం నూరు మంది ఎక్కితే వాళ్ళు ఇరుక్కొని చాలా ఇబ్బంది అవుతుంది.
ఆ, ఉంటారు ఉంటారు. ఆ, ఆ. అయ్యే ఇబ్బంది పడుతున్నారు.
అందుకని మా కంపెనీ ఏం చేస్తుందంటే వాళ్ళు ఏ విధమైన ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనా.
ఉం.
మనం ఐదు వేల మంది ఉద్యోగస్తులు మన కంపెనీలో పనిచేస్తున్నారు కదా, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో మనం ఏం చేస్తారంటే మన ఉద్యోగులు ఒక ఉద్యోగికి టవాలు ఉన్నాయి కదా, టవాళ్ళు టవాలు ఏం చేస్తారో ఒక ఉద్యోగి ఐదు టవాలు ఇస్తాం.
ఐదు వేల మంది మూడు రాష్ట్రాలు. ఆ, ఆ, ఆ.
ఆ, టవర్లు.
ఒక ఉద్యోగికి ఐదు టవాలు ఇస్తాం.
ఆ, ఆ,
బస్ స్టాండ్లోకి బస్సు వస్తుంది కదా, బస్సు వస్తానే మన కంపెనీ ఉద్యోగి ఏం చేస్తారు, బస్సులోకి పోయి టవాలన్నీ సీట్లు లేకేస్తాడు.
ఆ, ఆ, ఆ. అంటే డిపో నుంచి వస్తానే.
డిపోల నుంచి వచ్చినా డిపో దగ్గరే ఉంటారు, బయట నుంచి వస్తే బయట ఉంటారు.
ఆ,
ఉంటే బస్సు రావడమే ఆలస్యము, ఓ ఉద్యోగ ఐదు టవాలు ఇచ్చింటాం కదా, బస్సు సీట్లు లేకేస్తారు.
ఆ. దాంట్లో ఎవరు కూర్చుంటారు?
దాన్ని ఎవరు చూస్తారంటే ఇప్పుడు ఉద్యోగస్తులు కానీ బాగా సంపన్నులు ఉన్నారు కదా, మన యాప్ ద్వారా వాళ్ళు తీసుకుంటారు.
ఓహో, అంటే యాప్ ద్వారానా? ఓ, అట్లా అట్లా పెట్టినారా? ఆ.
మనం రిజిస్టర్ చేసుకుంటారు అనమాట.
ఓహో, రిజర్వేషన్ లాగా అనుకో.
వాళ్ళు రిజర్వేషన్ లాగా మన కంపెనీ. అప్పుడు టవాళ్ళు వేస్తారు.
మీ వాళ్ళు కూడా టవర్లు వేస్తారు.
ఒక్కొక్క ఒక్కొక్క బస్ స్టాండ్లో దాదాపు ఐదు నుంచి పది మంది ఉంటారు మా కంపెనీ ఉద్యోగస్తులు.
ఓహో, ఊన్లే ఊన్లే.
బస్సు రావడమే ఆలస్యం, టవాలు వేస్తారు అన్నిట్లోకి ఇట్లా ఇట్లా టవాలు వేస్తారు అనమాట.
ఓహో, ఊన్లే.
అప్పుడు ఏమవుతుందంటే ఆ టవాలు వేసింటాం కదా ఒక సీట్లో, ఎవరన్నా మనకి వాళ్ళ సీటు కావాలంటే మనం టవాలు తీసేస్తాం అనమాట.
ఆ, ఆ, అవునవును అవును. అవునులే అవునులే అవునులే.
అప్పుడు మేము కొంచెం సర్వీస్ ఛార్జ్ చేస్తాం, ఒక యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు. ఇప్పుడు అనంతపూర్ నుంచి కర్నూలు నూట యాభై రూపాయలు బస్ ఛార్జీ, మనం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాం మన కంపెనీ ఒక సీట్కి.
అవును. అట్లనా? ఓ ఓ సీటుకి. ఓహో,
వాళ్ళు నీకు ఇరుక్కొని ఇరుక్కొని పోలేరు కదా.
ఊన్లే ఊన్లే.
ఆ ఉద్యోగం చేస్తున్నా ఇప్పుడు దాదాపుగా మూడు రాష్ట్రాలు మన కంపెనీ తరఫున ఐదు వేల మంది ఉద్యోగులు ప్రతి బస్ స్టాండ్లో మన ఉద్యోగస్తులు ఐదు నుంచి పదహైదు మంది ఉంటారు ప్రతి బస్ స్టాండ్లో.
అవునులే అవునులే.
ఎక్స్ప్రెస్ బస్ రావడమే ఆలస్యం ఉంటా, రావడమే ఆలస్యం, లోపల దూరి టవాలు ఇట్లా టవాలు వేస్తారు.
ఉం. అదే. ఉం.
టవాలు వాళ్ళ సీటు కావాలనుకోరా, సంపన్న వర్గాల మహిళలకు కానీ ఉద్యోగస్తులు కానీ సీటు దొరకదా.
అదే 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 అదేలే. ఉద్యోగస్తులు. ఓ ద- వాళ్ళు ఇబ్బ- ఉం.
అప్పుడు వాళ్ళ సీటు కావాలనుకుంటే మనం టవాలు తీస్తాం, తీసి వాళ్ళు కూర్చోవచ్చు, వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఉమ్, అవును. మీ కంపెనీ యాప్ ద్వారా వాళ్ళు. ఓ ఓహో.
మనం టవాలు తీసేస్తాము, వాళ్ళు కూర్చుంటారు.
ఆ, ఆ.
మరి కొంచెం అమౌంట్ ఛార్జ్ ఇవ్వాలి. ఇప్పుడు కర్నూలు నూట యాభై అనుకో, ఒక కనీసం ఒక యాభై రూపాయలు.
ఊర్లే.
అనంతపూర్ నుంచి హిందూపూర్ అనుకో నూరు రూపాయలు అనుకో, ఒక నలభై రూపాయలు.
మేలే. మీ అంటే ఈ మహిళా ఉద్యోగస్తులు కానీ సంపన్న మహిళలు చాలా మంచిది ఇది.
వాళ్ళకి పేదోళ్ళు కాదు, పేదోళ్ళు పాపం డబ్బు ఉండదు కదా, వాళ్ళ పల్లె వెలుగుల్లో నీళ్ళు వాడుకొని పోతారు, లేదా కూర్చొని పోతారు, ఏడ వాడుకొని పోతారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోరు కాదు.
వాళ్ళు వాళ్ళు ఎ- ఎట్లా ఎట్లా వాళ్ళ అవసరాలు. అవులే అవులే.
మనమంతా ఇప్పుడు ఉద్యోగస్తులు, ఉద్యోగులు ఉన్నారు, మహిళా ఉద్యోగులు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సంపన్న వర్గాలను దృష్టిలో పెట్టుకొని మనం ట్రాన్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ పెట్టినాం.
ఉం, ఉం. ఆ మూడు రాష్ట్రాలు.
మూడు రాష్ట్రాలు ఐదు వేల మంది ఉద్యోగస్తులు పనిచేస్తారు. ఒక ఉద్యోగి ఎంత నీ జీతం ఇస్తే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు జీతం ఒక మనిషి, ఒక ఉద్యోగస్తుడికి ఇరవై ఐదు వేలు జీతం కాకుండా రోజు మళ్ళీ కమిషన్ ఇస్తాం.
అవి ఎంత ఇస్తున్నారు? ఒక మనిషిగా ఇరవై ఐదు వేలా
వాళ్ళు కలెక్షన్ చేస్తారు కదా, ఆ కమిషన్ రోజుకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు కమిషన్, అదొక పదహైదు వేలు, ఇది ఒక ఇరవై ఐదు, నలభై వేల రూపాయలు ఒక ఉద్యోగం ఇస్తున్నాం.
కమిషన్? ఓ ఓన్లీ కలెక్షన్. పెద్ద పెద్ద జీతమే. ఆ, ఆ,
మన మూడు రాష్ట్రాల్లో నా టర్న్ ఓవర్ ఎంత తెలిసినా ఇప్పటికీ నూట యాభై కోట్లు టర్న్ ఓవర్.
ఆ, బాబు. బా ఇది చాలా. ఆ, తమ్ముడు, మా పిల్లలు ఒక ఐదు మంది ఉన్నారు. వాళ్ళకి ఉద్యోగాలు సాఫ్ట్వేర్ చేస్తారు. ఆ కంపెనీలు తీసేసినారు.
అవునవునులే,
ఇప్పుడు ఇళ్ళ దగ్గర ఉన్నారు మన పిల్లలు. మీ కంపెనీలో చేర్చుకో, పుణ్యం ఉంటుంది కొంత.
ఖచ్చితంగా చాలా మంది అసలుకి సాఫ్ట్వేర్
ఇంక ఇరవై ఐదు వేలు అంటే నీకు దాదాపు కమిషన్ నలభై వేలు వచ్చినట్లే కదా.
నలభై వేలు కదా,
ఆ?
మరి చూడు మన పిల్లలు పంపిస్తా మీకు కాదు, మా పిల్లలు కూడా పాపము నీకేమైనా డబ్బులు కూడా అట్లా ఏమన్నా ఇస్తారు ఇస్తారు పాపము అట్లా
వాళ్ళు తీసుకుంటారు తీసుకుంటారు. నాకేం వద్దులే, నువ్వు మా మనిషిలేనా, వేరే వాళ్ళ తరఫు మనం ఒకటి డబ్బుకు బెండ్ అయ్యేది, రికమెండేషన్ లెటర్లు వస్తాయి, ఎమ్మెల్యే చెప్పినాడు, ఎంపీ చెప్పినాడు, ఇంకో ఆయన చెప్పి ఎవరి మాట వినలే.
ఇస్తారు, మంచిది. అవును. ఉమ్, ఉమ్,
మనకి మనము మన దగ్గరకు వస్తారు, మనము ట్రైనింగ్ ఇస్తాం.
ఆ,
బస్సు వస్తారు, డిపో నుంచి బయటకు వస్తారు, టవాళ్ళు స్పీడ్గా ఎట్లా వేయాలి, బస్ బస్సు బస్ స్టాండ్ లేక రావడం ఆలస్యం, బస్సు లోపల దూరి టవాళ్ళు ఎట్లా వేయాలి, ఇట్లా ట్రైనింగ్ ఇస్తాం.
ఆ. అదే అదేలే. ఆ, ఆ, ఆ. కానీ ఇదే బాగుంది, ఆ సాఫ్ట్వేర్ కన్నా ఈ హార్డ్వేర్ ఉద్యోగమే బాగుంది.
మహిళలకు సర్వీస్ చేసినట్లే కదా ఇది.
అయ్యయ్యో అయ్యా చాలా అయ్యి.
కాదు, మహిళలకు సర్వీస్ చేసే అదృష్టం ఎంతమంది కలుగుతారు.
ఇప్పుడు మీ కంపెనీ తరపున మీరన్ని టువాళ్ళేమో మీ ఎంప్లాయీస్ చేస్తారు, సంపన్న మహిళలకి ఉద్యోగస్తులకి బాగానే ఉంది.
అవును
కానీ ఈ పేద మహిళలు దూరాభారం పోతా అంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, ఎంత ఇబ్బంది అవుతుంది?
అవును అవును.
ఆ?
అందుకే మేము పల్లె వెలుగులు బస్సులు ఉంటాయి కదా, దాంట్లో టవాళ్ళు వేయము, ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే టవాళ్ళు వేస్తాం అంతే.
ఆ? అంటే ఈ పేద మహిళలు ఎక్స్ప్రెస్లో పోకూడదు, పో ఎక్స్ప్రెస్లో పోవాల్సింది వాళ్ళు కూడా, వాళ్ళు ఏమి మరి వాళ్ళకి పల్లె వెలుగు ఉందిలే, మరి ఈ పేద మహిళలు ఎక్స్ప్రెస్లో పోయేదానికి లేదు, పోవచ్చు కదా వాళ్ళు కూడా.
ఎవరా వాళ్ళకు వదిలేసినాం, అవి వాళ్ళు వదిలేసి వాళ్ళు కూడా ఎక్కచ్చు, ఏమో నిలబడుకొని పోవాల్సి వస్తారు.
అయినా ఇబ్బంది నిలబడుకొని ఎంత ఇబ్బంది పడతా అంటారు, అవి చాలా చాలా ఇబ్బంది.
అవును అవును.
మీరు ఈ ఎంప్లాయీస్ని పెట్టి దీనివల్ల చేయడం వల్ల పేద మహిళలకి చాలా ఇబ్బంది వస్తుంది.
ఏది మా కంపెనీ రూల్స్ అవి.
కాబట్టి ఇది వెంటనే ఈ మూడు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రభుత్వాలు తీసుకొని వెంటనే ఇది పేద మహిళలకు మాత్రమే ఉచిత బస్సు పెడితే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
అంటే బస్సుల్లో ఇంకా పేద మహిళలకు, మా పేద మహిళలకు మాత్రం ప్రయాణం చేయించేది ఎట్లా చేద్దామా?
ఆ అట్లా అట్లు అట్లుంటే బాగుంటుందని.
డబ్బు ఉండే వాళ్ళకి, ఉద్యోగస్తులకి వాళ్ళకి వద్దు.
అవసరం లే, వాళ్ళు డబ్బు పెట్టుకొని ఎట్లా పోతారు.
వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు ఉంటాయి కదా, ఉద్యోగస్తులు డబ్బులు ఉంటాయి, సంపన్న మహిళలకు డబ్బులు ఉంటాయి, వాళ్ళు డబ్బు ఇచ్చిపోతారు కాబట్టి వాళ్ళకే వద్దు, పేదవాళ్ళకి మాత్రమే పెట్టాల.
అది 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 వద్దేమొద్దు. అట్లా నా నా ఆలోచన అది. మూడు రాష్ట్రాలు మూడు రాష్ట్రాల్లో కలిపి మూడు రాష్ట్రాలు
బాగా చెప్పిన లేచిపోరదా. అందరు మహిళలకి ఏదో పెట్టారు కాబట్టి నేను ఏదో కంపెనీ పెట్టి ఏదో నెలకు రెండు మూడు కోట్లు సంపాదించుకుంటాను.
నువ్వు
నువ్వు వచ్చి పెద్ద నీతులు చెప్తున్నావు వీళ్ళందరికీ, పేద పేద మహిళలు మాత్రం బస్సుల్లో లేచిపోతావా?
అట్లనే కాదు, అయ్యో నేను అట్లాగా చెప్పేది, నా మా మా పిల్లలు ఉన్నారు కాబట్టి చేసుకోమని చెప్పిన, కానీ పథకం ఉంటే బాగుంటుంది అని అట్లా.
కాదు, నువ్వేమి చెప్పేది, మీ పిల్లలకు నేను ఉద్యోగం ఈయన ఈయన ముందు లేచిపోయి ఇటు నుంచి ఏమైనా కాదు.
నువ్వు అట్లేమన్నది కానీ మా పిల్లలు వస్తారు. అయినా ఇది పేద మహిళలు పెడితే బాగుంటుంది మూడు రాష్ట్రాల్లో మూడు రాష్ట్రాలు
ఏది పేద మహిళలు పెడితే మాలాంటి వాళ్ళు ఎట్లా బతికేది చెప్పు.
ఎట్లంటే మరి పరిస్థితి ఎంత అధ్వానంగా అవుతుంది ఈ రకంగా ఉంటే.
నువ్వేమో నువ్వేం సలహాలు ఏమొద్దు.
మీరేమో అన్ని టువాళ్ళు వేసుకుంటూ పోతారు, వాళ్ళు ఎక్కుతారు. ఈ పేద మహిళలు ఛార్జీలు డబ్బులు లేకుండా ఎక్కుతారు మహిళలు, పేద మహిళలు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారు.
ఇంక అయిపోయిన పథకం ఒకసారి అయిపోయిన తర్వాత
లేదు ఈ విషయాన్ని కూడా ప్రభుత్వాలు గమనించి ఈ మూడు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో పేద మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం పెడితే బాగుంటుందని అనుకుంటున్నా.
ఏమేలా ఇప్పుడు నుంచి పథకాలు ఎక్కువ అయితేనే రాజకీయ నాయకులు పదవి, లేదంటే పదవి ఉండదు, అది గుర్తుపెట్టుకో, సరేనా?
అది అంత.
పో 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 పో, నీ పిల్లలు నేను ఉద్యోగం వీనుపో, ఎక్కడికైనా చేర్పించుకోపో. పాపం మాకే వచ్చి నీతులు బోధిస్తాడు. ఏ ఏదో పాప ఉద్యోగం నీ పిల్లలకి ఏదో ఉద్యోగం ఇద్దామని నేను అనుకుంటే పాపం నువ్వు నాకే నీతులు బోధిస్తావా? పాపం ప్రభుత్వానికి నీతులు బోధిస్తావా? ప్రభుత్వం నీతులు బోధించేంత స్థాయి అనేది.